హలో నమస్తే అండి. ఈరోజు కొబ్బరి చట్నీ ఎలా చేయాలో చూపిస్తాను. ఒకసారి దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. సన్నగా తరిగిన కొబ్బరి ముక్కలు, అందులో పచ్చిమిరపకాయలు, అందులో వేయడానికి కొద్దిగా చింతపండు, ఉప్పు,
అలాగే మనకి
కొద్దిగా పసుపు. పోపు కావాల్సింది
వారి చేత కూడా ఒక కథ.
మెంతులు, ఆవాలు, కొంచెం వేసానా లేదా అని పొట్టు మినప్పప్పు.
కాళ్ళు వెంకట వరప్రసాద్ గారు వెయ్యి నూట పదహారు, రాయి గోపాలకృష్ణ వెయ్యి రూపాయలు, పసుపులేటి జ్ఞానప్రకాశం బాబు గారు వెయ్యి నూట పదహారు, కుందూరు లక్ష్మీదేవి గారు వెయ్యి రూపాయలు, దానం లక్ష్మణరావు గారు వెయ్యి రూపాయలు, అయ్యల వరకుమార్ గారు వెయ్యి నూట పదహారు, కాగినం వెంకటేశ్వర వెయ్యి రూపాయలు, ఎర్రవరం సుబ్బారావు గారు వెయ్యి నూట పదహారు, వెంకటేశ్వర వెయ్యి రూపాయలు, రాజు శ్రీనివాసరావు గారు వెయ్యి రూపాయలు, వెంకటేశ్వర సుబ్రహ్మణ్యం
ఇందులో శనగపప్పు వేసుకోవచ్చు, మినప్పప్పు వేయచ్చు, అది మన ఇష్టం. ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా చేస్తాం. కొద్దిగా ఎండుమిర్చి పచ్చడిగా వేయాల్సింది నేను ఎప్పుడు వాడే ముద్ద ఇంగువ. దీనివల్ల పచ్చళ్ళకి టేస్ట్ వస్తుంది. ఓకే, ఇప్పుడు పోపు రెడీ చేస్తాను. నూనె వేసి, కొద్దిగానే నూనె పడుతుంది.
దుర్గాప్రసాద్ శ్రీనివాస వెయ్యి రూపాయలు, కాంచనా శాస్త్రి గారు వెయ్యి రూపాయలు,
పచ్చళ్ళకి నూనె తక్కువ పడుతుంది, ఆరోగ్యకరం పచ్చడి తినడం వల్ల.
వెంకట సుబ్బారావు గారు వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు, వెంకట దుర్గాప్రసాద్ వెయ్యి నూట పదహారు, నంబూరు కోటేశ్వరరావు గారు వెయ్యి రూపాయలు, బాబు గారు వెయ్యి రూపాయలు, దువ్వాడ రామకృష్ణ గారు వెయ్యి రూపాయలు, కన్నా రామకృష్ణ వెయ్యి నూట పదహారు, రామకృష్ణ
నెక్స్ట్ మనకి తినేందుకు చాలా టేస్టీగా బాగుంటాయి పచ్చడి తినడం వల్ల. బాగానే ఉపయోగాలు బాగానే ఉన్నట్టే. ఎక్కువ ఆయిల్ తగ్గుతుంది కాబట్టి పచ్చళ్ళు ఎక్కువ చేసుకోండి. అది బండ పచ్చళ్ళు. నేను తరచుగా బండ పచ్చడి చేస్తూనే ఉంటాను, రోటి పచ్చడి.
పట్టు మధుసూదనరావు గారు వెయ్యి నూట పదహారు, వెంకట రాంబాబు గారు వెయ్యి నూట పదహారు, రాణి రామకృష్ణ వెయ్యి నూట పదహారు, వెయ్యి నూట పదహారు.
ఏదో ఒక పచ్చడి చేయడం వల్ల పికిల్స్ తగ్గిస్తాము తినడం. పోపు వేగిపోయింది. ఇది
చాలా ఘనంగా జరిగింది.
కొంత ఆయిల్ అది దీంట్లో వేసేస్తున్నాను.
వాసురావు గారు గారు
కొంచెం పోపు తీసుకుంటాం కదా పచ్చళ్ళకి, కొద్దిగా అలాగా మిగతాది మిక్సీలో వేసేస్తాం.
గారు వెయ్యి రూపాయలు, బజారు సూర్యనారాయణ గారు వెయ్యి రూపాయలు, గారు వెయ్యి నూట రూపాయలు, తిరుపతి రామారావు గారు వెయ్యి రూపాయలు, కన్నా రంగారావు గారు వెయ్యి నూట రూపాయలు,
ఇప్పుడు మిక్సీలో ఇందులో వేసి పచ్చిమిర్చి, రాళ్ళుప్పు, నేను ప్రతిదానికి ఇదే వాడుతున్నాను, ఆరోగ్యం కోసమని ఎక్కువ రాళ్ళుప్పే వాడతాను.
బాబు గారు వెయ్యి నూట పదహారు, ఏ శివగారు డ్రైవర్ వెయ్యి నూట పదహారు, వెంకటేశ్వర వెయ్యి రూపాయలు, నందూరు పుష్పమాల గారు వంద రూపాయలు, కొమ్మల రాజేశ్వర వెయ్యి రూపాయలు, బొబ్బరి రామారావు గారు
నెక్స్ట్ పసుపు. పసుపు కూడా వీలైనంత మట్టుకి కొమ్ములు కొనుక్కుని పసుపు ఆడించుకోండి, ఆరోగ్యంగా ఉంటుంది. నేను అలాగే ఆడిస్తాను.
వెంకట గారు వెయ్యి రూపాయలు, ఉప్ప నారాయణ గారు వెయ్యి నూట రూపాయలు, సత్యనారాయణ వెయ్యి నూట రూపాయలు,
నెక్స్ట్ ఇది ఒక ఒక కొబ్బరి చిప్ప ముక్కలు ఇవి, అందుకనేసి ఒక స్పూనున్నర చింతపండు. ఎక్కువ చింతపండు వేసినా టేస్ట్ మారిపోతుంది.
నారాయణ వెయ్యి రూపాయలు, వెయ్యి
ఇది మిక్సీ పట్టేస్తాను. ముక్కలు చిన్నగా తరిగిన మూలని ఇది కూడా వేసి మిక్సీ పట్టేస్తాను ఏకంగా.
రూపాయలు, రవివారి చంద్రబాబు
పోపు పక్కకు తీసుకుని అన్ని పచ్చళ్ళలాగే ఈ పచ్చడి కూడా బాగా మెత్తగా అయితే నలగనవసరం లేదు, పచ్చపచ్చగానే బాగుంటుంది. పచ్చడి అయిపోయింది.
ఇందులో నేను ఒక చుక్క కూడా వాటర్ పోయలేదు. ఎందువల్ల అని అడిగితే అది మనం ఒక చిట్కాగా చూడొచ్చు. ముక్కలు చాలా సన్నగా తరిగిన మూలని అది తొందరగా నలిగిపోతుంది. ఇదేమో వాటర్ కలపకపోవడం వల్ల చట్నీ రాత్రికి వాసన వచ్చేస్తుంది. కొబ్బరికాయ పచ్చడి ఫ్రిడ్జ్లో పెడితే టేస్ట్ మారిపోతుంది. అందువల్ల ముక్కలే చిన్నగా తరుక్కుంటే పచ్చడి నిలవ బాగుంటుంది, మనం వేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఎంతో రుచికరమైన కొబ్బరి పచ్చడి ఇది విధానం. మీరు అందరూ కూడా చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. ఇలా తరచూ రోజు రోటి పచ్చడి చేసుకోవడం వల్ల ఆరోగ్యంగా ఉంటాం, ఊరగాయలు తగ్గిస్తాం. మనందరికీ ఊరగాయలు ఎక్కువ తినడం అలవాటు అయిపోతుంది కదా, ఆవకాయ నిమ్మకాయ లాగా. అవి తగ్గించి ఈ రోటి పచ్చడి తినడం వల్ల ఆరోగ్యంగా ఉంటాం. Okay, thank you friends.